హలో అండి, hi, welcome back to my channel. ఎనిమిదో రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం వచ్చేసి క్షీరాన్నం అండి. ఈ క్షీరాన్నం ఎలా చేస్తామో ఈరోజు వీడియోలో చూద్దాం. చూసే ముందు వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్న కటోరతోని ఒక కప్పు దాకా రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా కొద్దిగా ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ వేయండి అండి. నేను ఇక్కడ ఒక 5 నుంచి 6 మందికి సరిపోయేంత ప్రసాదం అయితే చేస్తున్నాను. ఇలా ఒక కప్పు దాకా రైస్ తీసుకున్నాక మంచిగా కడిగేసుకొని దాంతోనే అదే కప్పుతోనే ఒక కప్పు పాలు, 1.5 కప్పు దాకా నీళ్ళు పోసుకోవాలి. ఇలా పాలు నీళ్ళు పోసి అన్నంని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా ఉడికినాక చూద్దాం. ఒక 2 నుంచి 3 విజిల్స్ అయ్యే వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అన్నం అయితే ఉడికింది. ఇందులోకి మళ్ళీ పాలు వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు ఇక్కడ 3 నుంచి 4 కప్పుల దాకా పాలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ మీరు వాటర్తో చేయాలనుకుంటే ఒక 2 కప్పులు మిల్క్, 2 కప్పులు వాటర్ అయితే వేసుకోండి. నేను మొత్తం పాలతోనే వేస్తున్నా కాబట్టి 4 కప్పుల దాకా పాలైతే వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా మెత్తగా కానివ్వాలండి. అన్నంని మంచి మెత్తగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిసేపు ఉడికాక చూపిస్తా. ఇలా అయితే మంచిగా మెత్తగా ఉడికేటప్పుడు ఇందులోకి 2 ఇలాచీలు దంచి వేసేసుకోవాలి. మిక్సీ పట్టి వేసుకున్నా ఏం కాదు, ఇలా దంచి 2 ఇలాచీలు వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇలా అయితే ఉండాలండి. ఇలా మొత్తం మెత్తగా అయిపోయినాక గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఈ చల్లగా అయ్యేలోపు దీంట్లో వేసుకోవడానికి పాకం అయితే రెడీ చేసుకోవాలి. స్వీట్కి చిన్న బౌల్ పెట్టుకొని అందులోకి ఏ కప్పుతోనైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని 1.5 కన్నా తక్కువ బెల్లం అయితే వేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 1.5 అయితే వేయలేను, కొద్దిగా తక్కువనే వేసిన. ఇంకో కొద్దిగా స్వీట్ ఎక్కువ తింటారంటే ఇంకొక 2 స్పూన్స్ వేసుకోండి. ఇలా వేసుకొని పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిపోయినాక ఇట్లా చెన్నితోని వడబట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. ఏదైనా ఒకటి చల్లగా ఉండాలండి, రెండు వేడిగా ఉంటే పలిగిపోతాయి పాలు అనేది. ఇక్కడ నేను పాకం అయితే చల్లగా అయిపోయింది, ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసినాక ఇందులోకి నెయ్యి వేసి జీడిపప్పులు అవన్నీ నెయ్యిలో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ మీరు నెయ్యిలో వేయించుకొని ఇలా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుంటే అమ్మవారికి ఇష్టమైన 8వ రోజు ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి అయితే పరమన్నం తయారు చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ దేవి నవరాత్రులలో. ఇలా రోజుకొక ప్రసాదం అయితే నేను పెడుతున్నా కదా, అవి చూసి మీరు కూడా ఫాలో అయిపోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, చూశారు కదా, 8వ రోజు అమ్మవారికి క్షీరాన్నం అయితే నైవేద్యం లెక్క సమర్పిస్తాం కదా. నెక్స్ట్ 9వ రోజు ఏ ప్రసాదం అమ్మవారికి పెడతామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు బాయ్.